రేషన్ కార్డ్స్ ఇచ్చున్నా, వేరే స్కీమ్స్కి సంబంధించిన ఏమి ఇచ్చున్నా కూడా ఈరోజు ఇంత ప్రజలు ఇబ్బంది పడేది కాదు, ఇంత ప్రెషర్ పడేది కాదు. దానిలో దృష్టిలో పెట్టుకొని మేము ఫస్ట్ ప్రయారిటీ కింద ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఇస్తున్నాం. రేషన్ కార్డ్స్ సమస్య ఉండే అది నిరంతర ప్రక్రియ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు మూడు కోట్ల తొమ్మిది లక్షల మందికి అందరికీ రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. దానిలో లేని వాళ్ళకు యాడెడ్ డిలీషన్ ఉండే అవి కొత్త రేషన్ కార్డ్స్ అవన్నీ ఇస్తూ వాళ్ళకి ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా అందరికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మా ప్రభుత్వం చేసిన మేము ఇచ్చిన గ్యారంటీలో ఒక్కొక్కటి ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా చేసే కార్యక్రమం కానీ, రెండు వందల యూనిట్ల వరకు జీరో పవర్ బిల్లు కానీ, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాలకు అక్కడున్న మహిళా సంఘాలను అధ్యక్షురాలు చేసి ఆ మినిమం ఫెసిలిటీస్ కూడా లేకుండే స్కూళ్ళల్లో, గురుకుల పాఠశాలల్లో, బీసీ పాఠశాలలో దానికి సంబంధించి ఫస్ట్ ప్రయారిటీ కింద మేము అన్ని స్కూల్స్కి సంబంధించిన బుక్స్ కానీ, డ్రెస్సులు కానీ, ప్రయారిటీస్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ అన్నీ చేస్తున్నాం. దానికి నిదర్శనమే మీరు చూడండి, ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రంలో లక్షా నలభై వేల మంది ప్రైవేట్ స్కూళ్ళ నుంచి గవర్నమెంట్ స్కూల్లోకి వచ్చారు. కాన్ఫిడెంట్ వచ్చింది. దాదాపు ముప్పై ఐదు వేల మంది టీచర్లకు ట్రాన్స్ఫర్ చేసినాం, పదమూడు వేల మందికి ప్రమోషన్స్ ఇచ్చినాం. ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ ఫెసిలిటీ అంతా ఇచ్చినాం కాబట్టి దానికి రిజల్ట్ ఆ లక్ష నలభై వేల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేస్తున్నారు. సో దాంతోపాటు ఇక్కడ వడ్డీ లేని రుణాలు ఇచ్చి మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నాం. దాంతోపాటు ఒక్కొక్క మహిళా సంఘానికి మా వనపర్తి చూసుకుంటే ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఆర్టీసీ బస్సులకు వాళ్ళ యజమానులను చేసి ఆ ఆర్టీసీ బస్సులకు సంబంధించిన డ్రైవరు, కండక్టరు, గవర్నమెంట్ ట్యాక్స్ అన్ని కూడా ఒక్కొక్క మహిళా సంఘానికి ఒక బస్సులో ఒక బస్సు నుంచి డెబ్బై వేల రూపాయలు వాళ్ళకి డిపాజిట్ చేసి వాళ్ళ మహిళా సంఘాలకు ప్రోత్సహిస్తున్నాం. దాంతోపాటు దాంతోపాటు మనకి పవర్ ఈ కార్పొరేట్ కంపెనీలు చేసే ఈ సోలార్ కంపెనీకి సంబంధించిన కూడా మహిళా సంఘాల ద్వారా ముందుకు పోవాలని, దాంతోపాటు ఆ రైస్ మిల్లర్స్ ప్యాడ్ ఎక్కువ వస్తుంది కాబట్టి అవి కూడా మహిళా సంఘాల ద్వారా ఆ రైస్ మిల్లు కానీ ఆ గోదాములు కానీ ముందుకు పోవాలని అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేకంగా రైతుల విషయానికి వస్తే తెలంగాణ రైతులందరికీ అందరికీ మేము మా పార్టీ వచ్చిన తర్వాత అందరికీ రైతు భరోసా వేసే కార్యక్రమం చేస్తున్నాం, అందరికీ ఇస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందున్న ముఖ్యమంత్రులు కానీ, రాబోయే ముఖ్యమంత్రులు కానీ, వేరే రాష్ట్రంలో భారతదేశంలో ముఖ్యమంత్రులు కానీ ఎవ్వరు చేయని సాహసం, దాదాపు ఇరవై ఆరు లక్షల మంది రైతులకు రెండు లక్షల లోపు ఇరవై ఒక్క వేల కోట్లతో ఒకటే ఒక సిగ్నేచర్తో రుణమాఫీ చేస్తున్నాం. అందరికీ రైతులకు, వరి పండించిన రైతులకు అందరికీ బోనస్ కూడా వేసినాం. దాంతోపాటు దాంతోపాటు ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీదలందరూ హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, బీసీ హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, గురుకుల హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, ఎస్సీ హాస్టల్ ఉన్నోళ్ళు కానీ, ఆ పిల్లలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ తెల్ల రేషన్ కార్డు ఓటర్స్ అందరికీ ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలని సన్న బియ్యం కూడా ఇచ్చే కార్యక్రమం చేసినాం. దాంతోపాటు ఈ యువకులకు అందరికీ మీకు తెలుసు, మా సీఎం గారు చెప్తున్నారు, అందరికీ ఉద్యోగాలు ఇచ్చినాం. గవర్నమెంట్ నుంచి కొన్ని ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఇచ్చున్నాం.